రాక్షస మంత్రి. రాసినవారు వసుంధరా గారు. రాజవర్మ అనే రాజుకు చక్రవర్తి కావాలన్న కోరిక పుట్టింది. ఆయన ధర్మచింతనుడనే మంత్రిని పిలిచి యుద్ధ సన్నాహాలు చేయమన్నాడు. మంత్రి అందుకు ఒప్పుకోక, మహాప్రభు, యుద్ధం వల్ల ధన మాన ప్రాణాలకు నష్టం వాటిల్లుతుంది. మన రాజ్యానికి శత్రుభయం పెరుగుతుంది. రాజ్యంలో కరువు కాటకాలు తలెత్తుతాయి. దయచేసి తమరు ప్రశాంత వాతావరణంలో కల్లోలాన్ని సృష్టించే ఆలోచన మానుకోండి అని చెప్పాడు. రాజవర్మకు ఈ సలహా నచ్చలేదు. ఆయన ధర్మచింతనుడిని మంత్రి పదవి నుంచి తొలగించాడు. తర్వాత అవకాశవర్మ అనే దాయాదిని మంత్రిగా నియమించి వాడికి చక్రవర్తి కావాలన్న తన కోరికను చెప్పాడు. అవకాశవర్మ చాలా కాలంగా రాజసింహాసనం మీద కన్నువేసి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. కాని ధర్మచింతనుడి కారణంగా వాడి ఆటలు సాగటం లేదు. ఇప్పుడు వాడికి తన కోరిక తీరే సమయం దగ్గర పడిందని తోచింది. అవకాశవర్మ రాజవర్మతో, మహాప్రభు, తమ ముఖంలో చక్రవర్తి కళ ఉట్టిపడుతున్నది. అయితే తమ కాంక్ష నెరవేరటానికి మనకున్న సైనిక బలం చాలదు. మన ఇరుగు పొరుగు రాజ్యాలు మనకంటే చాలా బలమైనవి. వాటిని లొంగదీసుకోవాలంటే మనకు దైవానుగ్రహం కూడా ఉండాలి. నా మాట విని తమరు మన రాజ్య సరిహద్దులలోని ప్రళయ పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న ప్రళయముని దీవెనలు పొందిరండి అని సలహా ఇచ్చాడు. ప్రళయ పర్వతం మీద ప్రళయుడనే రాక్షసుడు తిరుగుతున్నాడని, వాడు మహాక్రూరుడని ప్రచారంలో ఉండటం వల్ల ఎవ్వరూ ఆ ప్రాంతానికి వెళ్లటం లేదు. రాజానుమతి లేకుండా వాడే రాజ్యంలోనూ అడుగు పెట్టకుండా శాపం ఉన్నదని అందరూ చెప్పుకునేవారు. అవకాశవర్మ చెప్పింది విన్న రాజు, నువ్వనే ప్రళయముని గురించి నేను వినలేదు. ప్రళయుడనే రాక్షసుడి గురించి మాత్రం విన్నాను. అక్కడికి వెళ్ళటం నా ప్రాణాలకే ప్రమాదం కావచ్చు అన్నాడు. మహాప్రభు, సామాన్యుడు తమ దరిదాపులకు రాకుండా ఉండేందుకు ప్రళయముని చేయించిన తప్పుడు ప్రచారాన్ని మీరు నమ్మకండి. ఆ పర్వతం మీద ఏ రాక్షసుడు లేడు. ఈ విషయం నాకు ప్రళయముని శిష్యుడు స్వయంగా చెప్పాడు. అయితే రాజులు కాని వాళ్ళక్కడకు వెళితే ప్రాణాలతో తిరిగి వెళ్లలేరని కూడా అతడన్నాడు. తమరు ధైర్యం వహించి ప్రళయ పర్వతానికి వెళ్ళండి. తప్పక చక్రవర్తి కాగల మహిమను పొంది రాగలరు అన్నాడు అవకాశవర్మ. చక్రవర్తి కావాలంటే ఆ మాత్రం సాహసం చేయక తప్పదనుకున్నాడు రాజవర్మ. ఆయన తాత్కాలికంగా పరిపాలనా భారాన్ని అవకాశవర్మకు అప్పగించి తానొక్కడు ప్రళయ పర్వతానికి బయలుదేరాడు. అవకాశవర్మ రాజ్యం తన చేత చిక్కినట్లే భావించి సంతోషించాడు.
రాజవర్మ కష్టపడి ప్రళయపర్వతం చేరుకుని ఒక విశాలమైన మర్రి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆయన ముందు ఒక రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. వాడు ఒంటినిండా రోమాలతో, ఎర్రటి కనుగుడ్లతో, పిడుబాకుల్లాంటి కోరలతో, మహాకాయంతో ఎంతటి ధైర్యవంతుడికి భయం పుట్టించేలా ఉన్నాడు. అయితే అవకాశవర్మ అబద్ధాలను నమ్మి ఉన్న రాజవర్మ రాక్షసుణ్ణి చూసి భయపడకుండా, మునివర్య, నేనీ సమీప దేశ రాజును. నా పేరు రాజవర్మ. తమరిక విచిత్ర వేషధారణ విడిచి నా కోరిక తీర్చ ప్రార్థన అంటూ నమస్కరించాడు. ఈ మాటలకు రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. రాజువంక ఎగాదిగా చూసి, రాక్షసుడిలో మునిని చూడగల నీ కళ్ళు చిత్రమైనవి. కాని నువ్వు రాజువని తెలిసింది. కాబట్టి ఒక షరతు మీద నిన్ను విడిచిపెడతాను. నన్ను మంత్రిగా చేసుకుని నీ రాజ్యానికి తీసుకువెళ్ళు. నా సలహా సంప్రదింపులు లేకుండా ఏ పని చేయనని మాట ఇవ్వు. లేదా ఇప్పుడే నిన్ను భక్షించి నా కడుపు నింపుకుంటాను. వెంటనే బదులు చెప్పు అన్నాడు హుంకరిస్తూ. రాజవర్మకు ఏం చేయాలో పాలుపోలేదు. వ్యవహారం చూడబోతే రాక్షసుడు నిజం రాక్షసుడే కాని మహాముని అనిపించటం లేదు. వాడు రాక్షసుడే అయితే తనకు మంత్రి కావటం వల్ల తన బ్రతుకు దినదిన గండంగా ఉంటుంది. ఇలా ఆలోచిస్తున్న రాజును రాక్షసుడు చేత్తో పట్టుకుని, త్వరగా నీ అభిప్రాయం చెప్పు, నాకు ఆకలిగా ఉంది అంటూ ఆయనను నోటిదాకా తీసుకువెళ్ళాడు. రాజవర్మను గుహలాంటి వాడి నోరు, కొండచిలువ వంటి వాడి నాలుక భయపెట్టాయి. ఆయన వెంటనే, నీ వంటి బలవంతుడు మంత్రిగా ఉంటే నాకెంతో మేలు కలుగుతుంది. అయితే ఈ రూపంలో నిన్నెలా తీసుకువెళ్ళటమా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. కోరిన రూపం ధరించగల శక్తి నాకు ఉన్నది. నేను మానవ రూపంలోనే నీకు మంత్రినవుతాను. కాని నువ్వు నా చెప్పు చేతల్లో ఉంటానని మాట ఇవ్వాలి అన్నాడు రాక్షసుడు. రాజవర్మకు ఏదో అనుమానం కలిగి, నువ్వు నాకు మంత్రివవ్వటం ఎందుకు? నన్ను చంపి తిని నా రాజ్యానికి వెళ్ళి రాజు కావచ్చు కదా అని అడిగాడు. రాజవర్మ ప్రశ్న వింటూనే రాక్షసుడు కాస్త తడబాటు చెంది ఏదో రహస్యం చెబుతున్నవాడిలా చిన్న గొంతుతో, నాకొక శాపం ఉన్నది. రాజు అనుమతి లేనిదే ఏ రాజ్యంలోనూ అడుగు పెట్టలేను. అందుకే నిన్ను చంపకుండా నీ అనుమతి కోరుతున్నాను. మరి మంత్రినెందుకు అవుతున్నానంటావా? రాజుకైతే ప్రజాక్షేమం బాధ్యత, మంత్రికి రాజక్షేమం బాధ్యత. నేను నీ క్షేమం చూసుకోవటం సులభం, ప్రజల క్షేమం చూసుకోవటం కష్టం. రాజు నా చెప్పు చేతల్లో ఉంటే నా వల్ల ప్రజలకు అన్యాయం జరిగినా ఆ బాధ్యత నీదే కాని నాది కాదు అన్నాడు. అంతా విని రాజవర్మ ఆలోచనలో పడ్డాడు. ఆయన తన మనసులో, ఈ రాక్షసుడి శక్తి అపారం, కాని వీడి వల్ల నాకు లాభమే తప్ప ప్రాణహాని లేదు. ఏదో ఒక రోజున వీడి బలాన్ని ఉపయోగించుకుని నేను చక్రవర్తిని కావచ్చు అనుకుని వాడి మాటలకు తన అంగీకారాన్ని తెలిపాడు. రాక్షసుడు వెంటనే మానవ రూపం ధరించాడు. రాజు రాక్షసమంత్రి కలిసి రాజధానికి చేరుకున్నారు. ఆ సమయంలో అవకాశవర్మ రాజవర్మ మరణించినట్లు ప్రకటించి పట్టాభిషేకం చేయించుకునే ప్రయత్నంలో ఉన్నాడు.
రాజును చూస్తూనే వాడికి నోట మాట రాలేదు. రాజవర్మ వాడి వంక గుడ్లురుమి చూసి, నీ నేరానికి శిక్ష ఏంటో తెలుసా అంటూ ఏదో అనబోయాడు. రాక్షసమంత్రి రాజును వారించి, ప్రభూ, ఈ రోజు నుంచి రాజ్యంలో ఏ నేరం జరిగినా దోషిని నిర్ణయించటం మీ బాధ్యత, శిక్షించటం నా బాధ్యత. ఈ ద్రోహికి నేను విధించే శిక్షను చూడండి అంటూ ఒక్కసారిగా తన ఆకారాన్ని పెంచి అవకాశవర్మను గుప్పెట్లో పట్టుకుని చప్పున నోట్లో వేసుకున్నాడు. ఆ దృశ్యం చూసిన వారందరూ హాహాకారాలు చేశారు. రాక్షసమంత్రి తిరిగి మానవ రూపాన్ని పొందాడు. రాక్షసమంత్రి చేసిన పని చూసి రాజవర్మ వణికిపోయాడు. ఇలా జరుగుతుందని ఆయన కలలో కూడా అనుకోలేదు. ఆ రోజు నుంచి ఎంత చిన్న నేరానికైనా సరే దోషిగా నిర్ణయించబడిన వాణ్ణి రాక్షసమంత్రి ఆహారంగా తీసుకునేవాడు. ఉన్నట్లుండి నేరాలు తగ్గిపోయాయి. ప్రజల మధ్య చిన్న చిన్న తగవులు వస్తే వారిలో వారే సమాధానపడటం తప్ప తీర్పు కోసం రాజు దగ్గరకు రావటం మానేశారు. ఇలా కొన్నాళ్లు జరిగేసరికి రాక్షస మంత్రి రాజవర్మతో, ప్రజలు నేరాలు చేయకపోతే నాకు ఆహారం దొరకదు. నాకు భయపడి ఎవ్వరూ న్యాయస్థానానికి రావటం లేదు. కాబట్టి మనమే ప్రజల మధ్యకు వెళదాం. నువ్వు దోషిని నిర్ణయించు, నేను వాడిని తినేస్తూ ఉంటాను అన్నాడు. ఈ ఏర్పాటు రాజవర్మకు నచ్చలేదు. ఆయన రాక్షసుడితో, నీకు ఆహారం లభించేందుకు నేనింతకంటే మంచి ఉపాయం ఆలోచించాను. మనం పొరుగు రాజ్యం మీదకి యుద్ధానికి వెళదాం. యుద్ధంలో విజయం మనదే అవుతుంది కనుక దొరికిన శత్రు సైనికులను రోజుకొకణ్ణి చొప్పున హాయిగా సంవత్సరాల తరబడి భుజించవచ్చు అన్నాడు. ఇందుకు రాక్షసుడు సరేనన్నాడు. వెంటనే రాజవర్మ పొరుగు రాజ్యంపై యుద్ధం ప్రకటించాడు. రెండు దేశాల సేనలు ఒక విశాల మైదానంలో ఒకదానికొకటి ఎదురుపడ్డాయి. పొరుగు రాజైన ధర్మసేనుడి సైనిక బలం అపారంగా ఉన్నది. అయితే రాజవర్మ సైన్యం మధ్యలో రాక్షసుడు తాటి చెట్టు ప్రమాణంలో అతి భీకరంగా నిలబడి ఉన్నాడు. వాణ్ణి చూస్తూనే ధర్మసేనుడి సైనికుల కాళ్లల్లో వణికి పుట్టింది. అప్పుడు రాజవర్మ ధర్మసేనుడినుద్దేశించి, నాకు సైనిక బలంతో పాటు రాక్షస బలం కూడా ఉన్నది. యుద్ధానికి తలపడి సైనికులతో పాటు ప్రాణాలు పోగొట్టుకుంటావో, నాకు సామంతుడివై కప్పం కడతావో నీ ఇష్టం అన్నాడు. ధర్మసేనుడు రాజవర్మకు బదులివ్వకుండా సైనికులను వెనుక్కు తిరిగి పొమ్మని ఆజ్ఞాపించాడు. పారిపోతున్న ధర్మసేనుణ్ణి శత్రువులను చూసి రాజవర్మ వికటాట్టహాసం చేస్తూ తరమసాగాడు. ఆ సమయంలో ఎక్కడనుంచో వచ్చిన పాత మంత్రి ధర్మచింతనుడు రాజవర్మ ముందుకు వెళ్ళి, ప్రభూ, ఇక ముందుకు వెళ్ళకండి. ధర్మసేనుడి యుక్తిని మీరు అర్థం చేసుకోలేక ప్రమాదంలో పడగలరు అన్నాడు. నాకు భయపడి పారిపోతున్న వాడి వల్ల నాకు ప్రమాదమా? నీకు మతి భ్రమించలేదు కదా అన్నాడు రాజవర్మ.
ఆలోచించండి ప్రభూ, ఇప్పుడు మనం మన దేశ సరిహద్దుల్లో ఉన్నాం. ధర్మసేనుడు తెలివిగా తన సేనలను తన రాజ్యపు సరిహద్దుల్లోకి తీసుకువెళుతున్నాడు. శాపకారణంగా మీ రాక్షస మంత్రి ఆయన రాజ్యంలో అడుగు పెట్టటానికి ఆయన అనుమతించాలి. అలా కాకుంటే మీ సైన్యం మాత్రమే సరిహద్దులు దాటగలదు. దాన్ని ధర్మసేనుడు సైన్యం ఓడించగలదు. అప్పుడు మన దేశానికి ధర్మసేనుడు రాజవుతాడు. రాక్షసమంత్రి ఆయన అనుమతి లేనిదే మన దేశంలో ఉండలేడు. నా మాట విని ఇక వెనక్కు తిరగండి అన్నాడు ధర్మచింతనుడు. అప్పటికి రాజవర్మకు అసలు విషయం అర్థమైంది. రాక్షసమంత్రి సాయంతో తను పొరుగుదేశాలపై విజయం సాధించలేనని తెలియగానే ఆయన దిగులు పడి, ఇప్పుడు నేనేం చెయ్యాలి? పొరుగుదేశపు సైనికులు పట్టుబడకపోతే రాక్షసుడు నా ప్రజలను తింటాడు. నేను వీడి పీడ ఎలా వదిలించుకోవటం అని అడిగాడు. అందుకు ధర్మచింతనుడు, ప్రభూ, రాజుకు పరరాజ్యాలను జయించాలన్న వ్యామోహముంటే అదే రాక్షసులకు బలాన్నిస్తుంది. ప్రజలు నేరాలు చేస్తూ ఉంటే అదే రాక్షసులకు ఆహారాన్నిస్తుంది. రాక్షసమంత్రి పుణ్యమా అని మనమీ రెండు సత్యాలను గ్రహించాం. తమరు రాక్షసుడిని రాజ్యం విడిచి పొమ్మని శాసించండి, అందరికీ మేలు జరుగుతుంది అని సలహా ఇచ్చాడు. రాజవర్మ రాక్షసుణ్ణి రాజ్యం విడిచి పొమ్మన్నాడు. వాడు ఆగ్రహించి రాజును పట్టుకోబోయాడు. వెంటనే రాజవర్మ సైనిక బలమంతా ఒక్కటై రాక్షసుడికెదురు తిరిగింది. అంతమంది సైనికులు ఆయుధాలు పైకెత్తి మీదికి వచ్చేసరికి అంత పెద్ద రాక్షసుడు భయపడి ప్రళయ పర్వతం కేసి పరుగు తీశాడు. ఇది చూసి రాజవర్మ పరమానందం చెంది ధర్మచింతనుడితో, మహామంత్రి, నేను దురాశ కొద్దీ మీకు చాలా అన్యాయం చేశాను. నా దాయాది అవకాశవర్మ మాటలు నమ్మి ప్రళయ పర్వతానికి వెళ్లటం వలనే ఈ చిక్కులన్నీ వచ్చాయి. నాకు రాజ్య ప్రజలకు కూడా ఘోర ప్రమాదం జరగనున్న దశలో మీరు వచ్చి నన్ను ప్రజలను కాపాడారు. తమకెంతో కృతజ్ఞుణ్ణి. గతాన్ని మరిచిపోండి అన్నాడు. ధర్మచింతనుడు రాజవర్మకు నమస్కరించి, ప్రభూ, మానవులు తమలో తాము కలహించుకుంటేనే రాక్షసుల బలానికి విలువ లభిస్తుంది. మానవులంతా ఒకటై ఎదురు తిరిగితే ఎలాంటి రాక్షసుడైనా వెన్ను చూపి పారిపోక తప్పదు. రాజులు సైనిక బలాన్ని రాక్షస వినాశనానికి తప్ప రాజ్య విస్తరణకు ఉపయోగించకూడదు. ఇక మీదట మీరు చక్రవర్తి కావాలన్న ఆకాంక్షను విడిచిపెట్టి దేశంలో మానవ రూపధారులై ఉండి మనుషుల్ని పట్టి పీడిస్తున్న రాక్షసుల్ని గుర్తించి పట్టి నిర్మూలించండి అన్నాడు. రాజవర్మ ధర్మచింతనుణ్ణి తిరిగి మంత్రిగా నియమించి ఆయన సలహాలతో చక్కగా రాజ్యపాలన చేసి మంచి పరిపాలకుడిగా కీర్తి గడించాడు.